హలో అండి, ఈరోజు చాలా మంచి వీడియో అండి. విశాఖపట్నంలో వైజాగ్లో ఐదవ ఆర్గానిక్ మేళా, ఇది ఐదవసారి జరుగుతుంది. చాలా బాగా జరిగిందండి. మూడు రోజులు బాగా జరిగింది. ఇది పదిహేనో తారీఖు లాస్ట్ రోజు మిద్దె తోటల వారికి ఇచ్చారు. ఇదంతా మిద్దె తోటలు రైతులు వీళ్ళకనమాట. చిన్న చిన్న గార్డెన్స్ ఉన్న వాళ్ళు అందరూ కూడా పాల్గొన్నారు. ఫార్మ్స్ ఉన్న వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఇది చూడండి, మినియేచర్ గార్డెన్ అనమాట. నేచర్ గార్డెన్స్ గ్రూప్ మాది. దానిలో ఉన్న సభ్యులందరూ కలిసి చేసిన ఈ గార్డెన్ అనమాట. చూడండి, స్టాండ్ మీద కూడా మనం ఇలా అలంకరించుకుని బాల్కనీల్లో ఎలా పెట్టుకోవచ్చు, చిన్న ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు అన్నది చూపించడానికి చేశారనమాట. ఇది ఇవన్నీ నమూనాగా అన్నీ చేసి చూపించారు. ఇది చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి గార్డెనింగ్ మొదలు పెడతారు, చేస్తారు. తర్వాత మన పర్యావరణకి మేలు జరుగుతుంది గార్డెన్ పెంచటం వలన అన్నది దానికోసం చూపించారనమాట. ఎన్జీ గ్రూప్ చూసారు కదా ఎంత బాగా చేశారు. అన్ని కుండీలకి ఇలా ముస్తాబై ఉన్నాయి. అన్ని వర్లీ పెయింటింగ్స్ వేసేసి ఎన్నో రోజులు శ్రమ పడితే కానీ ఇది ఇంత అందంగా రాలేదండి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కళ్ళు తిప్పుకోలేనంత అందంగా డెకరేట్ చేసి పెట్టారు. సభ్యులందరూ కూడా, అడ్మిన్స్ అందరూ రాత్రింబగళ్ళు కష్టపడితే ఇంత బాగా జరిగిందనమాట. ఈ ఫంక్షన్కే హైలైట్ అనమాట. చూడండి ఎంత బాగా ఉన్నాయి, ఒకదాన్ని మించి ఒకటి రంగులు, అసలు పువ్వులు అన్నీ అనమాట. క్రోటన్స్, పళ్ళ మొక్కలు కూడా తీసుకొచ్చారు చాలా అనమాట. అంటే ఇంత చిన్న వీడియోలో ఇంకా అంత మొత్తం కవర్ చేయటం కూడా కష్టం. మీకు బోరు కొట్టించకుండా ముఖ్యమైనవే మేము చూపిస్తున్నాను నేను. దీని అంతటికీ మా గ్రూప్ అంతటికీ అడ్మిన్ ఐశ్వర్య గారు, ఆ మెయిన్ అడ్మిన్ ఆమె అనమాట. ఆ మిద్దె తోటల గురించి పరిచయం చేసి బాగా మొదలుపెట్టి ఫస్ట్ టైం ఫౌండర్ అని చెప్పాలి మిద్దె తోటలకి. గాజువాకలో ఫౌండర్ ఆమె. ఆమె నుంచి చాలామంది అడ్మిన్స్ అయ్యారు చాలా చోట్ల. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా చక్కగా అలంకరించడం జరిగింది. ఈ దీనికి బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంత ఉండి ఉంటుంది అనుకుంటున్నారు? చూసారుగా, చిన్న గార్డెన్ని అలాగా చిన్న చిన్న ఈ పెట్టి ఎంత బుద్ధిగా ఉందో చూడండి, ఎంత ముద్దు వస్తుందో చూడండి, చాలా బాగుంది. పద్మజ గారని ఆవిడ చేశారనమాట ఇది. అలా చాలా అనమాట. ఇంకా డీటెయిల్డ్గా చూపించాలంటే చాలా లాంగ్ వీడియో అయిపోతుందని నేను అంత షార్ట్ కట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. రాని వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. అలాగే మనం ఇది చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి మొదలుపెట్టి గార్డెనింగ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగింది. చూసారుగా ఎడీనియం మొక్కలు అసలు ఒకదాన్ని మించి ఒకటి. ఎన్జీ గ్రూప్ చూసారుగా ఎంత బాగా మెంతి కూరతోటి విత్తనాలు వేసి అలా ప్లాన్ చేశారు. కష్టపడి వేసిన పెయింటింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో అసలు.
N G gardens group admin founder అన్నీ ఈవిడేనండి, ఐశ్వర్య గారు. ఈవిడదే శ్రమంతా, గ్రూప్ అంతా ఒక్క తాటి మీద నడిపిస్తున్నారు. పెటూనియాస్ చూడండి ఎంత ముద్దుగా ఎంత బాగున్నాయో, కలర్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కదా. చూడండి ఇక్కడ విడివిడిగా స్టేజ్ మీద డెకరేషన్ కోసం కుండీలు ఉన్నాయి. ఇక్కడైతే మీకు క్లియర్గా కనపడతాయి ఆ పెయింటింగ్స్ అన్నీ అనమాట. చాలా బాగా చేశారు. వచ్చిన అతిథులు కూడా గిఫ్ట్లుగా రిటర్న్ గిఫ్ట్స్ మేము ఇవి ఇస్తా అంటే ఆ పెయింటింగ్స్ వేసి అడిగి మరీ తీసుకెళ్లారు. పెయింటింగ్ వేయని వదిలేశారనమాట. ఈ కుండీలో ఉంది సింగోనియా మొక్క, కానీ దానిలో పెట్టేటప్పటికి ఎంత అందం వచ్చిందో చూడండి. చూడండి ఒక్కొక్కటి అనమాట. ఇదైతే ఫ్లవర్ బొకే లాగా తయారు చేసి ఇచ్చారు గెస్ట్లకి. డ్రసీనియా ఇది కూడా అంతే, చూసారుగా మొక్కకే అందం వచ్చిందండి. ఈ కుండీ వల్ల మొక్కకు అందం వచ్చింది. ఇది టవర్ గార్డెన్, ఇది ఒక ఒక ఆవిడ చేశారు ఎన్జీ గ్రూప్లో, అబీదున్నిసా గారని. ఆవిడ క్రియేటివిటీ చూడండి అంత బాగా చేశారో, దాన్ని కష్టపడి మోసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది ఎడీనియమ్స్ విత్తనాలు వేసి నాయుడు గారు ఎంత బాగా చేశారో చూడండి. అసలు అలా ఇసుకలో వేసి చక్కగా లైన్గా వాటిని పండించారు. గీతా గారని ఆవిడ రెండు బూడిద గుమ్మడికాయలు ఒక్కొక్కటి పది కేజీలు వెయిట్ ఉన్నాయి తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళ గార్డెన్లోవి. చిక్కుడుగాయల్ని కూడా మనం కుండీలో పండించవచ్చు అన్న దానికి నిదర్శనంగా ఈ కుండీలు కష్టపడి మోసుకొచ్చి పెట్టారనమాట. రెండు రకాల చిక్కుడుగాయలు చూసారా, రెడ్ మామూలు. ఇది కుండీలో కూడా, చిన్న కుండీలో కూడా ఇంత బాగా పండించవచ్చు. పాకటానికి ప్లేస్ లేకపోయినా సరే క్రేపర్ని ఇలా పెట్టుకుని కూడా మనం పండించుకోవచ్చు అన్న దానికి నమూనాగా తీసుకొచ్చి పెట్టారనమాట. ఇకపోతే వీట్ గ్రాసు, మైక్రో గ్రీన్స్ ఇవన్నీ ట్రేల్లో కూడా వాటర్తో తక్కువతోటి మట్టి తక్కువతో ఎలా పండించుకోవచ్చో చూపించారు. ఎన్జీ గ్రూప్ లోగో, మా group natural gardens group logo అనమాట. ఈవిడ కవిత అని కూర్మన్నపాలెం అడ్మిన్ అనమాట, గాజువాక కూర్మన్నపాలెం అడ్మిన్, తనే యాంకరింగ్. పక్కనున్నది నేను, ఆ పింక్ శారీ నేను కూడా కొంతసేపు యాంకరింగ్ అనమాట. అయితే కవిత చాలా బాగా చేసి మొత్తాన్ని ప్రోగ్రామ్ అంతా రక్తి కట్టించింది. అలాగే ఇక్కడ సిద్ధ వైద్యం అని నొప్పులకి అన్ని రకాల వైద్యానికి అనమాట, ఆ హెల్త్ ఇష్యూస్కి అన్నీ అనమాట. చూడండి వరుసనే ఎలా కూర్చుని ఉన్నారో, అందరూ చేయించుకుని అడ్రస్లు తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా క్రౌడ్ చాలా ఉంది బయట, అదంతా తీయటం చాలా కష్టం మనకి, మీకు కూడా విసుగ్గా ఉంటుందని తీయలేదు. అన్ని స్టాల్స్ చూపిస్తున్నారు. అలాగే ఇక్కడ కుండీలు కూడా మన పాట్స్ కూడా చూడండి మంచిగా పెట్టారు. మనకి ఏదైతే అవసరమో మన మిద్దె తోటలకు కానీ రైతులకు కానీ ఎరువుకు కానీ అన్నిటికీ కూడా ఆవు ఆవుల్ని, రకరకాల ఆవుల్ని, గిరి ఆవుల్ని, దేశీయ ఆవుల్ని అన్నిటినీ తీసుకొచ్చి పెట్టారు. రైతులు తీసుకొచ్చి ఇక్కడ చూస్తారని. చాలామందికి తెలియని కుమ్మరి వృత్తిని కూడా తీసుకొచ్చి ఇక్కడ మనకి పార్ట్స్ అవి ఎలా చేస్తారు. ఈ కాలం పిల్లలకి ఎవరికి ఈ పార్ట్స్ చేయటం ఇవి తెలియదండి, అది కూడా చూపించారు. అలాగే చేతి వృత్తులన్నీ చూపించారు బాగానే. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో, ఎందుకంటే చాలామంది రానాళ్ళు ఉన్నారు, అందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. మా గ్రూపులన్నింటికీ కూడా ఈ పద్మక్క, యూనివర్సల్ పద్మక్క అనమాట. అనుకోకుండా వాళ్ళ మనవరాలు వచ్చింది, బాయ్ అండి అని చెప్పడానికి అదండి.